నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
యూనివర్సిటీలో తెలంగాణ ఎడ్యుకేషన్లో అక్కడే ఉన్నాము. ఆ తర్వాత కెమిస్ట్రీ చేసి ఇక ల్యాబ్లో చేశాను ఫస్ట్ ఒక టూ త్రీ మంత్స్. ఆ కెమికల్స్ వర్కౌట్ కాలేదు, అందుకే టీచింగ్ ఫీల్డ్కి వచ్చాను. థర్టీన్త్ ఇయర్ అనుకుంటా ఇప్పుడు టీచింగ్ ఫీల్డ్. నారాయణ శ్రీ చైతన్య. ప్రస్తుతానికి అయితే గుంటూరులో ఉంటాను. రెండు వేల పద్నాలుగులో మ్యారేజ్ అయింది. ఒక బాబు, టెన్ ఇయర్స్. యాక్చువల్గా నాకు సార్ అంటే చాలా భయం ఉండేది, ఇంగ్లీష్ నాకు సరిగా రాకపోయేది. ఫస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని నేను. సారు చాలా ఎక్స్ప్లెయిన్ చేసేవాడు కూడా. నేను వర్డ్స్ స్పెల్లింగ్స్ కూడా సరిగా రాకపోయేది నాకు అప్పట్లో. బట్ ఇప్పుడు నేను ఇంగ్లీష్లోనే టీచింగ్ చేస్తున్నాను ఐఐటి క్యాంపస్. అది మొత్తం సార్ నేర్పినదే మనకి. కాకుంటే సార్ తిట్టేటప్పుడు కొట్టేటప్పుడు ఏంది ఇబ్బంది అనుకున్నా, కానీ ఇప్పుడు తెలుస్తుంది దాని వాల్యూ ఏంటో నాకు కూడా. అఫ్కోర్స్ ఇప్పుడు నేను టీచ్ చేసేటప్పుడు కూడా మా పిల్లలు అంతే ఇబ్బంది పడుతున్నారు, కానీ ఆ తర్వాత రియలైజ్ అవుతారు అయిపోయిన తర్వాత. నాకు ఇంటర్మీడియట్లో కూడా రాలే, డిగ్రీలో తెలిసింది అప్పుడు వాల్యూ ఏంటని. ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా ఏదైనా సరే డిగ్రీకి వెళ్ళిన తర్వాత మైండ్ మెచ్యూర్ అయిన తర్వాత తెలిసింది. టెన్త్ క్లాస్లో తెలియదు, ఎంతసేపు ఉన్నా సారు తిడుతున్నాడు కొడుతున్నాడు అనే ఉండేది. కానీ వాళ్ళు కొట్టడం వల్లనే ఇవాళ మనం ఇట్లా ఉన్నాం. అఫ్కోర్స్ ఇప్పుడున్న స్కూళ్ళల్లో కాలేజీలలో ఎక్కడ కొట్టడం లేవు, మొత్తం బ్యాన్ చేసేసారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. కానీ అప్పుడు మనం రాసిన ఎగ్జామ్స్, అప్పుడు జరిగిన ఎగ్జామ్స్ చాలా వాల్యుబుల్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఆ స్టూడెంట్ ఒక ఆయనకు ఐదు వందల ఐదు మార్కులు వచ్చిన వాని పేరు వానికి రాయడం రాదు. మొత్తం మార్క్స్ కాపీయింగ్ జరుగుతుంది. ఇప్పుడు మనం జరిగిన బ్యాచెస్లోనే మనకన్నా ముందు, మన తర్వాత ఒక నాలుగు సంవత్సరాల వరకు చాలా స్ట్రిక్ట్గా జరిగింది ఎగ్జామ్స్ అయినా ఏదైనా కూడా. అప్పుడు మనం నేర్చుకున్నది ఇప్పుడు నేర్చుకున్న దాంట్లో స్టూడెంట్స్కి చాలా తక్కువ. మనం అప్పుడు హండ్రెడ్ మార్క్స్ తీసుకొచ్చుకుంటే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ తెచ్చుకున్నా కూడా ఈక్వల్ అది. ఆ స్టాండర్డ్స్ వేరే ఉంది.
నా పేరు ధనలక్ష్మి. నేను హౌస్ వైఫ్ని. మా హస్బెండ్ రెడ్డీస్ ల్యాబ్లో జాబ్ చేసేది. ఇప్పుడు ప్రజెంట్గా బుక్ స్టాల్ పెట్టుకున్నాం మేము. నాకు ఇద్దరు పిల్లలు. ఒక అబ్బాయి పీజీ చేసిండు, ఒక అబ్బాయి సెకండ్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుండు. నాకు ఇంగ్లీష్ అంటే చాలా చాలా భయం. ఇప్పుడు కూడా సార్ని చూస్తుంటే అలానే భయం వేస్తుంది. లాలయ్య సార్ని చూస్తుంటే భయం కావట్లేదు, సార్ని చూస్తే మాత్రం ఇంకా భయం వేస్తుంది.
నా పేరు బాలరాజు. నాకు ఇద్దరు కొడుకులు, ఒక నైన్త్, ఒక tenth. Okay, I in Tungapadu. ప్రతిరోజు మనం ఎన్నింటినో చూస్తూ ఉంటాం. వాటిలో కొన్నింటిని పట్టించుకోము, మరికొన్నింటిని గురించి ఆలోచించం అసలు. కానీ కొద్దిగా దృష్టి పెడితే కొన్ని విషయాలలో ఆశ్చర్యం కలుగుతుంది. కానీ దానిలో ఉండే పెద్ద మర్రి చెట్టు వస్తుంది. ఆ విత్తనం నుంచే పెద్ద మర్రి చెట్టు, మర్రి మాను వేర్లతో సహా మగా వృక్షం అయిపోద్ది. ఐదు ఎకరాలు పది ఎకరాలు కూడా పాకుద్ది వేర్లతో మర్రి వృక్షం. కానీ గింజ చిన్నగా ఉంటుంది. ఓకే, అంటే అంత చిన్న గింజలో ఇంత గొప్ప శక్తి ఉందన్నమాట. అర్థమవుతుందా మీ అందరికి? ఓకే, ఇట్లే.
నా పేరు నాగరాజు, ఇద్దరు కొడుకులు నాకు. ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాను. నేను హైదరాబాద్లో జాబ్ చేశాను. అక్కడ హెల్త్ బాగా ఇక్కడికి వచ్చిన. ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఈ సంవత్సరంతో పూర్తి చేసుకొని ఇక్కడికి అందరూ వచ్చినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నెక్స్ట్ చాలామంది మంచిర్యాల నుంచి కూడా రాలేరు. ఇంకోటి, రేపు బతుకమ్మ పెట్టుకొని కూడా మీరు అందరూ వచ్చినందుకు అదొకటి చాలా కృతజ్ఞతలు.
నా పేరు దుర్గా.
నేనేమన్నా ఓకే అన్నా.
మా వారు అడ్వకేటు వెంకట పవన్ కుమార్, మిర్యాలగూడెం.
ఆయన
నాకు ఇద్దరు పాపలు, పాప బాబు. పాప జాబ్ చేస్తుంది ఈ సంవత్సరమే. బాబు చదువు అయిపోలేదు సార్, నర్సర్లా అని ఇప్పుడు సెకండ్ ఇయర్. నేను హౌస్ వైఫ్. మాదాపూర్లో కెరియర్ లాంచ్.
నాకు ఇద్దరు అబ్బాయిలు. ఒక బాబు డిగ్రీ ఫైనల్ ఇయర్, ఒక బాబు ఏమో బీటెక్ సెకండ్ ఇయర్. నేను స్టిచ్చింగ్ చేస్తాను, సూర్యాపేటలో షాప్ పెట్టుకున్నాను. సరే.
అంతేనా?
మా వారి పేరు మా వారు ఫార్మా కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్, డిప్యూటీ మేనేజర్గా చేస్తారు.
బ్యాంక్ బ్యాంకా
నాకు ఇద్దరు కాదు సార్, ఫార్మా కంపెనీలో డిప్యూటీ మేనేజర్.
ఫార్మా కంపెనీ.
నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్, బాబు ఇంటర్ సెకండ్ ఫస్ట్ ఇయర్. నేను హౌస్ వైఫ్ సార్. ఈ బ్యాచ్లోనే నా సార్ కూడా వచ్చారు మ్యారేజ్కి. ఈ బ్యాచ్ అంతా ఉన్నారు. అయితే మాకు ఒక బాబు, ఒక పాప. బాబుది పీజీ అయిపోయింది, ఫార్మా కంపెనీలో చేస్తున్నారు, జస్ట్ వన్ ఇయర్ అవుతుంది. పాప పీజీ చేస్తుంది తమిళనాడులో. మా సారు ఇక్కడ రైస్ మిల్కి వెళ్తారు. నేను సంఘం దాంట్లో విఓఏగా చేస్తా. జస్ట్ ఇప్పుడు వన్ ఇయర్ క్రితం ఎల్ఐసి ఏజెన్సీ తీసుకున్నా సార్. ఇంక అంతే నా గురించి.
ఇది మన బ్యాచ్ చాలా నాకు నాకు అంటే నా ఐడియా అయితే మన బ్యాచ్ అంత అదృష్టం ఇంత వేరేది లేదని నేను అనుకుంటా. ఎందుకంటే ఇంగ్లీష్ అంటే అసలు సార్ వచ్చిన తర్వాత నాకు అసలు ఆ ఇంగ్లీష్ అంటేనే భయం అని కాదు, కానీ అసలు ఇట్లా గ్రామర్ ఉంటుంది ఇది అనేది కూడా అసలు ఐడియా లేదు. సార్ వచ్చిన తర్వాతనే తెలుగు కూడా సార్ చాలా కేర్ తీసుకొని చెప్పారు మనకి. ఆ పద్యాలు కానీ లేదంటే గ్రామర్ పార్ట్ కానీ, మధు సార్ కానీ కేశవరావు సార్ కానీ మన బ్యాచ్ చాలా అదృష్టం అని నేను అనుకుంటా.
సద్దులు సంవత్సరం
ఎందుకంటే బిఫోర్ వాళ్ళు అంటే సార్ వాళ్ళు అట్లా చెప్పారని కాదు, కానీ ఏదో ఓల్డ్ మెథడ్స్లో చెప్తుండే మనకి స్పెషల్గా కేర్ తీసుకొని స్టడీ అవర్స్ తీసుకొని మన అంటే ఒక స్టేజ్ ఇప్పుడు ఈ మాత్రం ఉన్నామంటే సార్ వాళ్ళ కృషి అని అంటే దానికి చాలా thanks చెప్తున్నాను నేను సార్ వాళ్ళకి.
మీరు మీ పిల్లలు
మా సార్ మా సారే డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్, హైదరాబాద్లో ఉంటుంది మేము హైదరాబాద్లో.
పిల్లలు
పెద్ద పాప బీటెక్ సెకండ్ ఇయర్, చిన్న పాప ఇంటర్ సెకండ్ ఇయర్, బాబు ఎయిత్ క్లాస్.
ఓకే, thank you. అక్షరు నా పేరు రమేష్. నేను ఎంఏ బీఎడ్ ఎంఏ ఇంగ్లీష్ చేశాను. నేను ప్రజెంట్ ఇప్పుడు అగ్రికల్చర్ చేస్తున్నా. నాకు పెళ్ళైంది కానీ ఇంకా పిల్లలు లేరు.
అదే పేరు చెప్పు.
అగ్రికల్చర్ చేస్తున్నా. ఇంగ్లీష్ అంటే చాలా భయం ఉండేది. జాగ్రత్త సార్ వచ్చిన కాడ నుంచి నాకు ఇంగ్లీష్ చాలా ఇంప్రూవ్ అయింది. అందుకని నేను ఎంఏ ఇంగ్లీష్ చేశాను.
M A English
M A English master of library science చేశాను.
జాబ్ చేస్తారా?
లేదు సార్, State agriculture
ప్రైవేట్.
agriculture.
Agriculture చేస్తాను.
ఓకే ఓకే చేసేవాడు పని చేసి
ప్రౌడ్.
అమ్మాయి టెన్త్, ఇద్దరు మంచిగానే ఉన్నారు, హ్యాపీ ఫ్యామిలీ. విషయం ఏంటంటే ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనం కలుసుకున్నాం. మన జీవితంలో ఎంతో కొంత ముందుకు పోవడానికి ఉపాధ్యాయులు అనేది చాలా కీలకమైన వాళ్ళు. వాళ్ళని కలుసుకోవడం, మన కలుసుకోవడానికే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం.
సదానందయ్య స్వామి గారు ఈ మధ్య కాలం చేసిండ్రు, భాను టీచర్ గారు కాలం చేసిండ్రు, కేశవరావు సార్ గారు హైదరాబాద్ ఎక్కడో ఉన్నారు, సార్ గారు రాలేకపోతున్నాను. లాలయ్య సార్ వచ్చినాక ఈ స్కూల్కి సోషల్గా ఎట్లా బయటికి పోవాలి, ఏం సంగతి అనేది మీకు గుర్తుందో గుర్తులేదు. మన ఆధార్ కార్డు కానీ, మన ఏజ్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ ఇవన్నీ సార్ వచ్చినాకనే చేయించింది. ఇది మీకు అందరికీ గుర్తుందో గుర్తులేదు. ఇంకోటి, తుంగపాటికి ఇక్కడ స్కూల్ బోర్డు కూడా లేదు. బోర్డు లేకపోతే లాలయ్య సార్ గారు ఎవరితో అప్పుడు ఎవరో డొనేషన్ చేసి బోర్డు పెట్టించారు. అట్లా సోషల్గా మేము అంటే బయట ప్రపంచం తెలుసుకోవడానికి మీరు ఒక కారణం సార్. ఇంకా జాకీర్ హుసేన్ సార్ గురించి చెప్పాలంటే ఇంగ్లీష్ అంటే ఏందో తెలియదు సార్. సార్ మీరు సైలెంట్ ఉంటారు కానీ మిమ్మల్ని చూస్తే అందరికి భయం. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం సార్.
నేను అనుకోలేదు.
Next year
ఏం చేస్తారు మీరు?
బీటెక్ అయిపోయింది.
మీరేం చేస్తారు?
మీరు
ఫార్మర్. ఇక్కడే తుంగపాడు ఇక్కడే.
నా పేరు కై శ్రీనివాస్. నేను ఇంటర్ వరకు చదివాను. ప్రస్తుతం డ్రైవర్గా చేస్తున్నాను. నాకు ముగ్గురు పిల్లలు. మా పెద్ద బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్, పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్, బాబు ఎయిత్ క్లాస్. అది ఇంతే నాకు. లాలయ్య సార్ నేను ఫస్ట్ పరిచయం అయింది. వాళ్ళు ఇక్కడ జాయిన్ అయినప్పుడు మనకే మన క్లాస్కే పరిచయం అయ్యారు. ఒక విషయం చెప్పాలంటే అందరూ సారు జాకిర్ హుసేన్ సార్ అంటే భయం అన్నారు, కానీ జాకిర్ హుసేన్ సార్ మన కాడ కాంప్రమైజ్ అయ్యారు. అది మీకు అందరికీ గుర్తుందో లేదో. తెలుగు పద్యాల్లో మన గనగన తీసుకొచ్చి సోషల్ పరిచయం చేసారు, సోషల్ సబ్జెక్ట్ పరిచయం చేసారు. కానీ సారు సోషల్ అది వదిలిపెట్టి ఒక రెండు రోజులు చెప్పి మళ్ళీ తెలుగు సబ్జెక్ట్ ఇచ్చారు.
తెలుగు ఇంగ్లీష్.
తెలుగు సబ్జెక్ట్ ఇచ్చినప్పుడు తెలుగు పద్యాలు స తెలుగు చదవరాపోయేది సార్కి. ప్లస్ కేశవరావు సార్ ఇంగ్లీష్ చెప్పేది. కేశవరావు సారు కొన్ని క్లాసులకు రాలేకపోయినప్పుడు సారు ఇంగ్లీష్ చెప్పినప్పుడు ఇంగ్లీష్ ఫాస్ట్గా చెప్పేది. ఇంగ్లీష్ అప్పుడు సార్ ఒక మాట అన్నాడు, రెండు ప్లేయర్లు సారే చెప్పేది, Telugu period English period. Telugu period మనం ఫాస్ట్గా చదువుతుంటే సార్ చదవలేక, అరే బాబు మీకు మీ క్లాస్కు నేను ఒక కాంప్రమైజ్ అవుతున్నా, తెలుగులో తప్పుపోతే మీరు నవ్వద్దు, ఇంగ్లీష్లో మీకు తప్పుపోయినా కానీ నేను మిమ్మల్ని ఏమన్నాను కొట్టనని చెప్పింది. అది నాకు ఒకటి బాగా అయింది. అందరూ అందరు భయపడదాం భయపడదాం అన్నారు, కానీ టెన్త్ వరకు
నేను చెప్పినట్టు గుర్తులేదే.
ఇంత భయంగా ఉంది మరి, చాలా కాలం ఇది కలిసి కూడా దానివల్ల ఏమో మరి. సరే, పర్సనల్గా నా విషయానికి వస్తే నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప ఎయిత్ క్లాసు థర్టీన్ ఇయర్స్, బాబు వచ్చేసి లెవెన్ ఇయర్స్ ఫిఫ్త్ క్లాసు. వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు, నేనేం మిర్యాలగూడలో ఉంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రమోషన్ ఉంది, వన్ ఆర్ టూ మంత్స్లో ప్రమోషన్ ఉంది. ఇక లోకల్ అనేది బాగుంటుంది, కొద్దిగా రిలాక్స్ ఉంటుంది అన్నట్టు ట్రాఫిక్ తీసుకున్నాను. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. ఎయిట్ మంత్స్ అయింది వచ్చి మిర్యాలగూడ వచ్చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఏదన్నా సరే పర్సనల్గా అయితే ఏం చెప్పాలరా,
ఏదో చెప్పు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే రమ్మంటే వాళ్ళే.
యాక్చువల్లీ ఇప్పుడు లాలయ్య సార్ తర్వాత జాకీర్ సార్ కానీ మధు సార్ కానీ మనం అందరం సార్ ఎంకరేజ్ చేయబట్టి ఆ ఎంకరేజ్మెంట్ వల్లనే సరే ఇప్పుడు నాకు సబ్ ఇన్స్పెక్టర్ వచ్చినా, లేదా రవి ఈరోజు నారాయణలో సెటిల్ అయిపోయినా, ఇంకా సీను సొంత కాళ్ళతో ఆయన సొంతంగా బిజినెస్ చేసుకుంటూ, మా తమ్ముడు వ్యవసాయం చేసుకుంటున్నప్పటికీ కూడా కొంత మెచ్యూరిటీ వచ్చి మనం మన కాళ్ళ మీద మనం నిలబడుకుంటూ మన పని మనం చేసుకుంటూ ఎవరి స్వశక్తితోని ఎవరి మీద ఆధారపడకుండా ఈరోజు మనం అందరం కూడా ఎవరి రంగాల్లో వాళ్ళు కొంత పని అంటే వాళ్ళ సపోర్ట్ కూడా ఉందని నేను అనుకుంటున్నాను. వాళ్ళ సపోర్ట్ లేకుంటే వాళ్ళు అదే ఆ టైంలో వాళ్ళు కొంత మనకు ఆ టైంకు అది చెప్పడం కానీ క్లాసెస్ ఇప్పుడున్న ఈ జనరేషన్ అటువంటి ఆ సందర్భమే లేదు. ఇప్పుడున్న టీచర్లు కానీ ఆ స్టూడెంట్స్ కానీ ఆ వాతావరణమే లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బేసికల్గా నాకు కూడా ఆ ఎడ్యుకేషన్ ఇష్టం కాబట్టి అప్పుడు కూడా నేను నేను పనిచేసిన చోట నాకు టైం పాస్ కాకపోతే స్కూల్కి వెళ్ళేటోడిని, ఏదో స్కూల్కి వెళ్ళేటోడిని వెళ్తుండేవాడిని. అట్లా ఆ సిచ్యువేషన్ ఆ అట్మాస్ఫియర్ చూస్తే అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లనే మనం ఈ స్థాయికి వచ్చామని నేను నాకు అనిపిస్తుంది. వాళ్ళతో నేను రెగ్యులర్గా నా లాలా సార్తో కానీ ఆ మధు సార్తో కానీ జాకీర్ సార్ అంటే పెద్దగా నాకు ఆ సార్ ఆ భయం వల్ల ఆయనతో కమ్యూనికేషన్ అనేది లేదు. కానీ మధు సార్తో కానీ లాలా సార్తో ఏదైనా షేర్ చేసుకుంటా, ప్రతిదీ షేర్ చేసుకుంటా వాళ్ళతో ఇప్పటికి కూడా టీం టచ్లోనే ఉన్నా. వాళ్ళతో మంచిగానే మనకు దాదాపుగా కుటుంబంతో కలిసిపోయినట్టే ఉంటుంది వాళ్ళతో మాట్లాడుతుంటే. ఇది బేసికల్గా ఇక మీరంతా కూడా మీరు తర్వాత కాలక్రమంలో ఏంటంటే మీరంతా పక్క పక్కకి వెళ్ళిపోయారు. ఉన్న కొద్ది మంది ఇప్పటికి కూడా వాళ్ళతో కొంచెం మంచి సంబంధాలు ఉన్నాయి. జెంట్స్తో అయితే అందరితో దాదాపుగా మంచి సంబంధాలు ఉన్నాయి. వస్తే కలుస్తుంటే జనరల్గా వాళ్ళు చేయకుండా కూడా నేనే ఇంటికి వస్తే కనుక ఫోన్ చేస్తుంటా, వాళ్ళు చేసి కలుద్దామని చెప్తాను. ఓకేనా? ఏ ఎవరైనా సరే ఇప్పుడు పోలీసులతో పని కావాలనేది నేనైతే కోరుకోవట్లేదు, నాతో పని వద్దనే అనుకుంటున్నాను. ఒకటి ఏదన్నా పర్సనల్ కానీ ఏదన్నా ఇబ్బంది ఉంటే కనుక నాతో షేర్ చేసుకోవచ్చు ఏదైనా. నేను ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాను. ఓకేనా? Thank you.
కొద్దిమంది ఉండొచ్చు కానీ tons of love you have piled here, understand? టన్నుల కొద్ది ప్రేమను మీరు మా మీద మమ్మల్ని ముంచేశారన్నట్టు ప్రేమను. దానికి I'm very grateful, thankful to all of you. At the same time, actually మనం ఏదైనా ప్రొఫెషన్ కానివ్వండి, we have to first love our profession. అది బిజినెస్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్. కొంచెం ఏమనిపిస్తుంది నాకు వచ్చిన తర్వాత, మీరు నేను ఫలానా పని చేస్తున్నా అని కొంచెం ఆత్మ న్యూనత భావంతో చెప్తున్నట్టు అనిపించింది నాకు. కానీ అట్లా అనుకోకూడదు, గర్వంగా చెప్పుకోవాలి, I'm farmer. కష్టపడుతున్నారు. మొత్తం ఒకవేళ గవర్నమెంట్ జాబే ఉంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే మిగతా పనులు ఎవరు చేయాలండి? ఆ?
So everybody superior in his own profession. Understand? So government job is only not the source of earning. Understand? There are many ways. Business ఉంది, ఇంకా రకరకాల ఫీల్డ్స్ ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఒకటి ఈ రోజుల్లో అట్లా క్రేజీ అయిపోయింది, సాఫ్ట్వేర్ తర్వాత గవర్నమెంట్ జాబ్. అట్లా కాకుండా మనకు నచ్చిన ఫీల్డ్లో మనం ఆరితేరి ఇప్పుడు ఎంప్లాయీ ఎంప్లాయర్గా మారిపోయాడు ఆయన. అతనే కొంతమందికి జాబ్ ఇచ్చే స్థాయికి వచ్చేసాడు. మనం ప్రతి దా ప్రతి ఒక్కళ్ళు గర్వంగా చెప్పుకోవాలి, న్యాయంగా ఉండాలి, నీతిగా బతకాలి. మన పిల్లలకు కూడా అదే చెప్పాలి. ఎందుకంటే టుడే ప్రజెంట్ ఇప్పుడు మీ పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి కనిపెడుతూ ఉండాలి పిల్లలు. మా వాడు మంచివాడు అని అనుకోవచ్చు, కానీ నేను చూస్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒకప్పుడు మీ మీ క్లాస్లో చాలా ఇన్నోసెంట్ ఉండే, చదువులు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేది, సగం కంటే ఎక్కువ మంది చదివేది. ఇప్పుడు అట్లా లేదు. క్లాస్లో ముగ్గురు నలుగురు మా అంటే ఒక ఫిఫ్టీ ఫార్టీ మెంబర్స్ ఉంటే టెన్ మెంబర్స్ మాత్రమే చదివే వాళ్ళు ఉన్నారు. మిగతా అంతా ఇక తిరగటము, డ్రగ్స్ వాడటము అటువంటివి చేస్తున్నారు. ఎందుకంటే మన కుటుంబం అనేది ఫస్ట్ సమాజం అనేది స్మాల్ సొసైటీ అన్నది. సో కుటుంబ వ్యవస్థ మంచిగా ఉంటే మిగతా సమాజం, అన్ని కుటుంబాలు కలిసిన సమాజం అవుతుంది, దేశం అవుతుంది, ఊరు అవుతుంది, టౌన్, డిస్ట్రిక్ట్, కంట్రీ అవుతుంది. కాబట్టి అన్ని ఈ మానవ సంబంధాలు అనేది, మన రిలేషన్షిప్ అనేది మనం నేర్పాలి పిల్లలకు. మంచి గుణాలు, మంచి అలవాట్లు మనం ఉంటే మన పిల్లలు కూడా అట్లానే ఉంటారు. మనం నేర్పి ఇప్పుడు మన స్థాయి మనదైతే అయిపోయింది అనుకోండి, దాదాపుగా ఆ స్థాయి దాటినాం. ఇక్కడ మీ ఇంకా మీకు you have a scope to teach your children. కాబట్టి చెప్తున్నాను, మరోలా అనుకోవద్దు.
లేదు అసలు.
ఎట్లా అనుకుంటాం సరే.
ఎందుకంటే ఈ రోజుల్లో అట్లా జరుగుతుంది కాబట్టి స్కూల్స్లో కూడా వస్తున్నారు, దాని గురించి మోటివేట్ చేస్తున్నారు చాలామంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు, చేస్తున్నారు. ఈ రోజుల్లో విలేజెస్లో చాలా ఎక్కువైపోయింది. మా యాదగిరిపల్లిలో కూడా చాలా ఉంది, తాళ్ళగడ్డ, యాదగిరిపల్లి అటు సైడ్ చాలా నడుస్తుంది. సో మనం అదొకటి. ఇంకోటి మన మానవ సంబంధాలు, హ్యూమన్ రిలేషన్స్ కూడా స్ట్రాంగ్ కావాలి.
చదివి ఎన్ని కష్టాలు పడ్డానో నేను కూడా నేను ముషంపల్లి ముద్దు బిడ్డని. ఒకటో తరగతిలోనే స్లేట్ పలకలను అంటే మా నాన్న గీత కార్మికుడు, కాళ్ళు ఎక్కేది. ఈ పలకలకి ఆడబెట్టాలని ఒక మొద్దు పలకిచ్చేది, మెడకు వేసుకొని ఎర్రగా అయ్యేది. అట్లా చదువుకొని ఒకటి నుంచి ఐదు గవర్నమెంట్ స్కూలు ముషంపల్లి. అటు తర్వాత బస్తా సంచిలో పుస్తకాలు పెట్టుకొని మాదారం చెరువులో పరుగు పరుగున వెళ్ళి అక్కడ కూడా సిక్స్త్ క్లాస్ ఇంగ్లీషు ప్రార్థన చెప్పేది, India is my country, all Indians are my brothers అని. అట్లా అక్కడే సిక్స్త్ టు నైన్త్ క్లాస్ చదివి అక్కడ సెవెంత్ క్లాస్ ఆ రోజుల్లో మాకు డ్రామాలు వేయించేది సార్లు. ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ జనవరికి ఎక్కువ వేయించేది. అక్కడే నాకు నటన, ఎమ్మెల్యే ఏడుకొండలు, ఇంకా పిట్టల దొర ఇలాంటివి నాకు ఇష్టం ఉండే. అట్లా నల్గొండ ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ నల్గొండ గౌట్ హై స్కూల్, ప్రభుత్వ ఎన్జీ కాలేజ్. నేను మే ఆయన పూలమ్మాడు పాలమ్మాడు, నేను తాళ్ళెక్కాను, కళ్ళు గీశాను, కళ్ళు పోశాను. ఆ విధంగా నేను అంచెలంచెలు ఎదుగుతూ డిగ్రీలో తహసీల్ ఆఫీస్లో పనిచేసినాను. నా రైటింగ్ ఇంగ్లీష్ బాగుంటుందని ఎస్సీ బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఆదాయం సర్టిఫికేట్ నేనే రాసేది. అక్కడ క్లర్క్ ఉండే. ఆ విధంగా కొనసాగి నాకు ఆ రోజుల్లో టెన్త్ క్లాస్ అయితే నిజం రెండే జతలు ఉండే. చెరువు అవతల పోయి ఇంకో జత వేసుకుని, ఎందుకంటే సరళంగానే నడుచుకోపోయేది వడ్డెమ్మటి. ఎన్నో కష్టాలు పడ్డాను. మీరు కూడా ఒక్కొక్కరు ఎన్నో కష్టాలు పడ్డారు. మీ తల్లిదండ్రుల ఆశల కోరికలు తీర్చాలని, వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని నా యొక్క విన్నపం. ఇంకా నా ఫస్ట్ నా జీతం నాలుగు వందలు మాత్రమే. తర్వాత ట్యూషన్ చెప్తే ఐదు వందలు వచ్చేది. నేను ట్యూషన్ చెప్పిన అబ్బాయిలే ఎక్కడో లేరు, ఇక్కడే మహాత్మా గాంధీ యూనివర్సిటీ ప్రిన్సిపాల్ ఉపేందర్ రెడ్డి, ఇప్పుడు కార్యదర్శి, ఎగ్జామ్ కార్యదర్శి అతను నా స్టూడెంట్. అక్కడ ఇంకా ఇద్దరు ఫిజిక ఫిజిక్స్ చెప్పే మా ప్రొఫెసర్ నా స్టూడెంట్ భిక్షపతి. ఇట్లా మరి వనపర్తి తిరుపతి రెడ్డి నా స్టూడెంట్, నేను ట్యూషన్ చెప్పిన అబ్బాయి one to six fifth to seventh వరకే వాళ్ళు తీర్చిదిద్ద మా ఇంట్లో ట్యూషన్ చెప్పి. అట్లా రావులపెంట రావులపెంట నుంచి నేను రాజన్నగూడెం యూపీఎస్ హెడ్ మాస్టర్ చేసిన. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి తొంభై ఎనిమిదిలో వచ్చారు. తొంభై ఎనిమిదిలో వస్తే మధుసారు మ్యాథ్స్ చెప్తున్నా, నాకు లాలన కొంచెం ఎగ్జామ్ రాసి తీసుకొని మీ సర్టిఫికేట్లో పుట్టుమచ్చ రాసింది నేను.
బాబాయ్ అయిపోయింది, మీది అయిపోయిందా?
ఆ రైటింగ్ మాత్రమే నాది. A mole of the face, a mole of the hand right hand, left hand, right hand అన్నీ రాసింది.
ఖాళీ ఖాళీ లేకపోతే
ఆ రోజుల్లో ఇంగ్లీష్ అంటే కూడా ఆసక్తి, కానీ మ్యాథ్స్ అంటే భయపడేది. మ్యాథ్స్ జోలికి పోయకపోయేది. సిక్స్త్ టు టెన్త్ ఏదో రకంగా నేను పిల్లలు ఎక్స్ట్రా క్లాస్ వేసినప్పుడు అన్ని సబ్జెక్టులు కూడా చెప్పేది, కానీ మ్యాథ్స్ జోలికి పోక ఎక్కాలు చదివించేది పిల్లలతో, అక్కడ దొరికిపోతారు కదా.
ఉన్నారు ఉన్నారు లాలే బ్యాంకులు సరే సరే
ఆ విధంగా నా జీవితాన్ని గడిపి ఎక్కడైతే నేను పనిచేసిన చదువుకున్న స్కూల్లో కూడా పనిచేసా.
సరే.
ముషంపల్లి వన్ టూ ఇయర్స్ చేసిన, మళ్ళా ఇక్కడి నుంచి ప్రమోషన్ అయ్యింది. తుంగపాడు నాకు చాలా అభిమానం. పదకొండు సంవత్సరాల సర్వీస్ ఇక్కడ.
ఆరు.
ఇక్కడి నుంచి నాకు ప్రమోషన్ మీద ముకుందపురం పోయినా. ఇక్కడనేమో లాలించే లాలు లాలేసారు, వాయించేసారు, ఆయించేది ఒక పిల్లవాడనే తెలుగు. ఇంకా అక్కడనేమో మా దేవుడు అనేది తుంగ అది ముకుందపురం ఆ కబడ్డీ ప్లేయరు అవన్నీ పీటీకి సహకరించి చెట్లు పెట్టడం. ఆ చెట్లను ఇప్పుడు ఒకటే చెట్టు ఉంది, అది నా చెట్టు. పిల్లలు కూడా ఎన్ఎల్హెచ్ఎం గీస్తారు, అలా ఎన్ఎల్జీ కొడతారు. ఎన్ఎల్జీ అంటే నల్గొండ కాబట్టి కాదు, ఎన్ లాలయ్య గౌడ్. అట్లా ఆ ఒక్కటే చెట్టు ఉంది. అది ఎగ్జామ్ బ్రాంచ్ శాంతినికేతన్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నాయి, ముకుందపురం పడుతుంది. అక్కడే ఆ ఎస్ఐలు పోలీసులు ఎవరు వచ్చి నా చెట్టు కానీ బండి పెట్టినప్పుడు ఈ చెట్టు బాగుంది, చాలా చల్ల నీడిస్తుంది, ఎవరు పెట్టినట్ట లాలే సార్ సార్ ఇట్లా మిర్యాలగూడ అన్ని వంద రూపాయలు తీసుకొని వాళ్ళు పెట్టారు. వంద రూపాయలు ఎక్కడో పోయినాయి కానీ ఎంతో మంది నన్ను ఆదరిస్తారు, అది గ్రేట్. ఇక ఇక్కడ వచ్చినాక మీకు తెలుగు చెప్తున్నా సరే. నైన్.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి.